ఇప్పుడు చూసినట్టయితే పుష్ప టూ ట్రైలర్ ఏదైతే రిలీజ్ అయిందో దానికి నెగిటివ్ టాక్ పబ్లిసిటీ అవుతుంది దానికి మహేష్ బాబు ఫ్యాన్స్ ఇంకా మెగా ఫ్యాన్స్ నెగిటివిటీ ఇంకా స్ప్రెడ్ చేస్తున్నట్టు ఒక టాక్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది మరి దీని దీని మీద మీ స్పందన ఏంటి సార్ ఇది పుష్ప టూ అనేది ఒక ప్రభంజనంగా స్టార్ట్ అయింది ఎంత ప్రభంజనంగా స్టార్ట్ అయిందంటే ఇంచుమించు మూడేళ్ళుగా నడుస్తూనే ఉంది పుష్ప టూ ఎప్పుడు పుష్ప టూ ఎప్పుడు అనే స్థాయిలో ఎందుకంటే వన్ అన్ఎక్స్పెక్టెడ్గా ఒక స్థాయికి వెళ్ళిపోయింది అంటే ఒక మోస్తరుగా హిట్ అవుద్ది బాగుంటుంది అనుకున్నారు కానీ నేషనల్ లెవెల్లో నేషనల్ వైడ్గా ఒక బ్లాక్ బాస్టర్ మూవీ అవుద్దని కానీ లేదంటే ఆయన ఒక నేషనల్ అవార్డు కొట్టగలుగుతాడని కానీ ఎవరు ఊహించలేదు మేబీ యాక్టింగ్ పరంగా ఆయన బాడీ లాంగ్వేజ్ వాటి పరంగా వివత్సంగా చేశాడు ఆయన డౌట్ లేదు కానీ చెప్పలేం కదా జనాలకు ఎలా ఉంటుందంటే బాగున్న సినిమాలో ఒక్కోసారి కనెక్ట్ అవ్వు బాలీవుడ్ ఒక్కోసారి బాగా హిట్ అయిపోతుంటాయి సో ఇట్లాంటి సందర్భంలో ఇది కనెక్ట్ అయిందా అవదా అనే మీమాంసలో సరే ఎట్లాగూ చేశాం కష్టపడి చేశాం కాబట్టి ప్యాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేద్దాం అనుకొని చేసిన నేపథ్యానికి దానికి మించి కలెక్షన్స్ కానీ పేరు కానీ అవార్డ్స్ కానీ రివార్డ్స్ కానీ అన్నీ వచ్చాయి సో వచ్చిన తర్వాత ఖచ్చితంగా టూకి ఆటోమేటిక్గా క్రేజ్ పెరిగిపోతుంది కదా పెరిగిన నేపథ్యంలో ఏమవుతుందంటే ఆయన ఎలక్షన్స్ ముందు మొన్న రెండు ఈ రీసెంట్గా జరిగిన సార్వత్రిక ఎన్నికల ముందు ఆయన మిత్రుడి దగ్గరికి నంద్యాల వెళ్ళడము అది కాస్త సోషల్ మీడియా వేదికగా చినికి చినికి గాలివనైంది ఎవరెవరికి కేవలం పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి ఇన్ ఫ్యాన్స్కి ఇష్యూ జరిగింది సో జనరల్గా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అంటేనే మెగా కాంపౌండ్ ఫ్యామిలీ ఫ్యాన్స్ ఉంటారు సో వాళ్ళు అప్పట్లో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అనే కన్నా భక్తులు అనాలేమో ఆ భక్తులు బన్నీ గారి సినిమాని ఆడమని ఆడించమని వచ్చినా సరిగ్గా రిలీజ్ అయినా దాన్ని ఫ్లాప్ చేస్తామని రకరకాలుగా చేశారు అంటే ఆ విషయంలో ఎన్నో మాటలు అంటారు దానికి వేరే విషయం వేరే ఉంటుంది అంటే అక్కడ ఎందుకో అంటే రాష్ట్ర పరిస్థితులు బాగాలేవని ఒక విధంగా ఒక విధంగా వెక్స్ అయిపోయిన మనుషులు ఆ విధంగా బయటికి స్టేట్మెంట్ ఇచ్చి ఉండొచ్చు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వల్ల ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో అందరికీ తెలుసు బట్ ఆ ప్రభుత్వాల్లో ఉండే ఒక వ్యక్తికి సపోర్ట్ చేశారన్నట్టుగా చాలా మందిని జీర్ణించుకోలేదు అరే పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడెక్కడ వాళ్ళు ఇండస్ట్రీ మొత్తం సపోర్ట్గా ఉన్న నేపథ్యంలో ఎట్లా చేయడం ఏంటని సో అది కరెక్ట్ కాదు రాజకీయం రాజకీయమే వ్యక్తిగత వ్యక్తిగతమే సో వృత్తి వేరు ప్రవృత్తి వేరు సో అప్పటి నుంచి కోల్డ్ వార్గా నడిచింది తర్వాత నాగబాబు గారు ఏదో పోస్టులు పెట్టడం ఇవన్నీ జరిగిన తర్వాత మెగా కాంపౌండ్ హీరోలకి వీళ్ళకి పడట్లేదు అన్నట్టుగా కొన్ని వార్తలు అయితే వచ్చాయి బట్ ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్లో మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా బన్నీ ఎదుగుదలని ఈ విధంగా ఆపడానికి ప్రయత్నిస్తున్నారు అన్నట్టు కూడా ఉంది వీటిలో వాస్తవం లేదేమో అనిపిస్తుంది ఎందుకంటే పోనీ మెగా కాంపౌండ్ నుంచి ఇష్యూ ఏది వచ్చిందంటే ఫ్యాన్స్ వరకు జనరగా వాళ్ళ హీరోని ఏమని అంటే వీళ్ళు ముందు డైజెస్ట్ చేసుకోలేరు ఫీల్ అయిపోతుంటారు అరే మా ఓడికి ఎంత మాట్లాడరా మా ఓడికి సపోర్ట్ ఇవ్వకుండా కర్నూలు వెళ్ళడం ఏంట్రా వాళ్ళ ఫాదర్ ఇటు పిఠాపురం రావడం ఏంట్రా ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటారు సో ఇలా రకరకాలుగా మాట్లాడుకున్న నేపథ్యంలో వాళ్ళ ఫ్యాన్స్కి వీళ్ళ ఫ్యాన్స్కి సోషల్ మీడియా వేదికగా కొన్ని రకాల కోల్డ్ వార్ నడిచింది ఆ బరికాస్త ముందుకెళ్ళి ఫ్యాన్స్ అల్లురా గారు లేకపోతే మీ చిరంజీవి లేరని చిరంజీవి గారు స్వతహగా పెరిగిన ఎదిగిన వ్యక్తి చిరంజీవి గారు ఎదిగిన తర్వాతే అల్రా గారు అల్లుడు చేసుకున్నారని వాళ్ళు ఇట్లా ఇట్లా ఆటి తిరిగి ఇటు తిరిగి అలా మాట్లాడుకోవడం వల్ల ఎటు తిరిగారు అంత ఒక కుటుంబ సభ్యులు వాళ్ళు ఇట్లా చిన్న చిన్న వాడికి పట్టించుకుంటారని నేను అనుకోను పైగా బన్నీ గారికి శ్రీమతి సురేఖా చిరంజీవి గారు స్వయానం మేనత్త అవునా రామ్ చరణ్ గారికి స్వయ అల్లు అరవింద్ గారు స్వయాన మేనమామ ఎక్కడ పోతాయి రిలేషన్స్ బ్లడ్ రిలేషన్స్ బ్లడ్ రిలేషన్స్ కాకుండా ఇటు పోతాయి కాకపోతే ఎవరి అభిప్రాయం ప్రకారం వాళ్ళు సపోర్టింగ్ గా మాట్లాడుకుని చేసుకుంటున్నప్పుడు ఇండస్ట్రీ అంతా కూడా ఒకవైపు ఎక్కడుంది ఎవరికి ఇష్టం వచ్చిన అటు ఉన్నారు కదా అప్పట్లో కూడా రకరకాల ఇష్టాలు అష్టాలు ఉంటాయి దాంట్లో కూడా రకరకాల పార్టీలు ఉంటాయి పార్టీలు వేరు ఇష్టాలు వేరు ప్రొఫెషన్ వేరు సో దాన్ని ఫ్యాన్స్ బాగా ఓన్ చేసుకొని ఏదైనా మా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ ఇవ్వకుండా వెళ్ళడం ఏంటని అప్పటికీ ఒక జనసేన ఎమ్మెల్యే అయితే మేము రమ్మన్నావా మేము పిలిచావా రాపా మాకు నష్టం లేదు మా పవన్ కళ్యాణ్ ఒరిగేది ఏం లేదు అన్నట్టుగా మాట్లాడి అసలు పవన్ కళ్యాణ్ గారు ఏమనలేదు ఇది బన్నీ గారు పవన్ కళ్యాణ్ గురించి ఏమనలేదు ఇక్కడ నడిచిన వారికి పోనీ మెగా కాంపౌండ్ హీరోలు అలా చేస్తున్నారని ఎప్పటి నుంచో ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ కొడుతుంది కాబట్టి వాళ్ళు ఏదో చేశారని అర్థం ఉంది మహేష్ బాబు ఫ్యాన్స్ గురించి కూడా అలాగే మాట్లాడడం అనేది ఏదో క్రియేట్ చేశారేమో అనిపిస్తుంది ఎందుకంటే మొన్న రీసెంట్గా అన్స్టాపబుల్ సీజన్ ఫోర్ లో కూడా బన్నీ గారు గెస్ట్ గా వచ్చినప్పుడు బాలయ్య బాబు అడిగితే అక్కడ ప్రభాసు మహేష్ బాబు రణబీర్ కపూర్ ఫోటోలు చూపించారు మహేష్ బాబు నచ్చేది ఏంటంటే ఆయన కంబ్యాక్ బాగా నచ్చుతుంది సో ఏదైతే మహేష్ బాబు ఫ్యాన్స్ గురించి మాట్లాడినప్పుడు ఆయన కంబ్యాక్ మూవీస్ నచ్చుతాయని చెప్పిన బండి గారికి మహేష్ బాబులో ఉన్న అందం ఖచ్చితంగా కావాలనుకుంటారు ఏ హాలీవుడ్ హీరో కూడా ఈయన ముందు పనికిరాడము అనిపిస్తుంది ఆయన హైటు వెయిట్ ఎర్రగా బుర్రగా అండ్ మోర్ ఓవర్ కమ్బ్యాక్ అని ఎందుకు అన్నారంటే బండి గారు అన్స్టాబుల్లో ఒక సినిమా మోస్తరుగా ఆడలేదు బాగోలేదు వెంటనే సెకండ్ సినిమా లైన్లో పెట్టి కథ ఎంచుకునే విధానం కానీ దాన్ని టేకింగ్కి కష్టపడే విధానం కానీ చాలా బాగా హండ్రెడ్ పర్సెంట్ హిట్ అయ్యేలాంటి జాగ్రత్తలు తీసుకుంటాడంట అలా చెప్పాడు అండ్ మోర్ ఓవర్ పవన్ కళ్యాణ్ గురించి చూస్తే ఆయన డేరింగ్ చాలా మంచిది చాలా నచ్చుతుందని నిజమే కదా డేరింగ్ అంటే ఎలాంటి డేరింగ్ అమ్మా స్టార్డమ్ ఎలాంటి స్టార్డమ్ పవన్ కళ్యాణ్ గారు అసలు ఈ అందరి హీరోలు కన్నా బేబల్స్ స్టార్డమ్ కదా ఒక విధంగా చెప్పాలంటే అంత స్టార్డమ్ ఉండే హీరో సింపుల్గా నాకొద్దు నేను రాజకీయాలు ప్రజలకు సేవ చాలా చాలామంది ఆ డబ్బు కోసం వచ్చాడంటే ఇప్పుడు ఒక్కొక్క హీరోకి వంద కోట్లు పైన ఇస్తున్నారు ఒక్కొక్క సినిమాకి సంవత్సరానికి రెండు మూడు సినిమాలు చేసుకున్న వందల కోట్లు ఎటు పోవు కదమ్మా సో అవన్నీ వదులుకొని ఇందులోకి వచ్చాడు కాబట్టి ఆయన నిజంగా ఆ డేరింగ్ అంతే కదా చక్కగా ఉన్న ప్రొఫెషను కెరీర్ను మానుకొని ఒక్కసారిగా వేరే కెరియర్లోకి వెళ్తాను అక్కడ నాన్న ఇబ్బందులు పడతాను అందరితో తిట్లు తింటాను అంటే ఎవరికైనా కష్టంగా ఉంటుంది కదా సో దాన్ని ఆయన అంత బాగా డేరింగ్గా పోల్ చెప్పాడు బన్నీ కూడా సో దాంట్లో నాకు పవన్ కళ్యాణ్ అంటే పడదు వాళ్ళ అలాంటివి లేదు కదా సో ఎవరు కెరియర్ వాళ్ళది ఎవరు లైఫ్ స్టైల్ వాళ్ళది ఇంకా బన్నీ గారికి మహేష్ బాబు ఫ్యాన్స్ బ్యాట్ రోల్స్ చేయడము లేదా మెగా ఫ్యాన్స్ బ్యాట్ రోల్స్ చేయడం అవేవి ఉండవు ఇం ఒకవేళ ఉన్న అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ ఉన్న సినిమాలో కంటెంట్ ఉంటే ఎవ్వడు దాన్ని ఆపలేడు ఎవ్వడు నోబడి ఇప్పటికే చూసావు అసలు బీహార్లో జనాలు ఎలా వచ్చారమ్మా అక్కడ ఎవరైనా ఆపాలని చూసారా లేదంటే అంత వస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేశారా ఒక సౌత్ వాడు ఎస్పెషల్లీ తెలుగు వాడు అక్కడ ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టడం ఏంటి దానికి లక్షలాది జనాలు రావడం ఏంటి ఎంత ఆశ్చర్యంతో కూడా ఆనందం వేస్తుంది చూడండి నిజమా కాదా అరే అదిరా కొట్టాడరా మన తెలుగు వాడు ఒకడు ఎవరవుని మనతో ఎప్పుడు బాహుబలితో కానీ ఇండియన్ సినిమాగా మారిందమ్మా బా రాజమౌళి కొట్టాడురా ఇండియన్ సినిమా నార్త్ వాళ్ళందరూ నోర్లు మూయించాడరా అని అనిపించలే ఇప్పుడు ఒక సౌత్ హీరో ఒక తెలుగు హీరో వెళ్ళి అక్కడ సభ పెడితే నిజంగా ఏ బాలీవుడ్ హీరో పెట్టినా అంత జనాలు వస్తారో నాకు తెలియదు ఎట్లా వచ్చారమ్మ క్రెడిట్ గోస్ట్ బండి అండ్ టీమ్ టీమ్ అంటే సుకుమార్ గారు అండ్ టీం అంతే కదా ఆ కష్టం ఒకే కదా అరే ఎంత బాగా వేసాడు అని అంటే ఏం చేశాడు రా మ్యాన్ రేజు బయట ఎంత ఎంత బాగున్నాడు లో అక్కడేంటి మొత్తం డీ గ్లావరేజ్డ్గా గడ్డం పెంచి తగ్గేదిలే అని వాళ్ళకి అది బాగా నచ్చేసింది ఓన్ చేసుకున్నారు కాబట్టి మహేష్ ఫ్యాన్సు చిరు ఫ్యాన్సు పీకే ఫ్యాన్స్ చేస్తారు వాళ్ళ వాళ్ళకి ఇదే పని అప్పుడు ఏదో ఆయన వెళ్ళాడని ఎలక్షన్స్ ఆవేశం లేదో అంటే మాట్లాడుండొచ్చు కానీ అట్లా అయ్యేదైతే ఏమి నా అభిప్రాయం థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ సో మచ్